సిమ్రాన్ అనగానే అందాల నటి, అభిమానుల ఆరాధ్య దైవం కళ్ల ముందు కదలాడుతుంది. వావన్పించే dancing skills, super acting, attractive personality, వెరసి రిషిబాలా నవల్. తొంభైవ దశకంలో అందంతో అభినయంతో హల్చల్ చేసిన అందాల తార ఆమె. సిల్వర్ స్క్రీన్ ని గ్లామర్ అద్ది అలనాటి యువ ప్రేక్షకులను ఎంతగానో అలరించిన వెండితెర నాయిక. ఆమె సినిమా వస్తుందంటే చాలు థియేటర్ల ప్రాంగణంలో జాతరే జాతర. టికెట్ కౌంటర్స్ ఎదుట గంటల తరబడి ఎదురు చూపులు. అంతలా మెస్మరైజ్ చేసిన రిషిబాలా నవల్ అంటే ఎవరా అనే సందేహం ఆమె సినిమాలో చూసిన ప్రేక్షకులకు కూడా రావచ్చు. రిషిబాలా నవల్ మరెవరూ కాదు, మనందరికీ తెలిసిన సిమ్రాన్. మరి అటువంటి సిమ్రాన్ గారి గురించి మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది సిమ్రాన్ గారి ఫ్యాన్స్ ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేసి అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి ఎండ్ వరకు చూడండి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఏప్రిల్ నాలుగున అశోక్ నావల్, శారదా నావల్ దంపతులకు ముంబైలో ఒక పంజాబీ కుటుంబంలో జన్మించారు రిషి బాలా నావల్ అలియాస్ సిమ్రాన్. సిమ్రాన్ గారికి ఇద్దరు సోదరీమణులు మోనాల్, జ్యోతి నావల్తో పాటు ఓ సోదరుడు సుమిత్ కూడా ఉన్నారు. సెయింట్ ఆంథోనీ హై స్కూల్లో చదివిన సిమ్రాన్ ముంబైలో బీకాం పూర్తి చేశారు. మాతృభాష పంజాబీతో పాటు హిందీ, ఇంగ్లీష్, తెలుగు, తమిళ భాషల్లో కూడా ఈమెకు మంచి పట్టుంది. నృత్యం అంటే మక్కువ ఎక్కువైన సిమ్రాన్ సాంప్రదాయ భరతనాట్యంలోనూ ఆధునిక సాల్సా నృత్యంలోనూ శిక్షణ పొందారు. సిమ్రాన్ గారికి మోడలింగ్ అంటే ఎంతో ఇష్టం. కెమెరాను విపరీతంగా ప్రేమించేవారు. కళాశాలలో చదువుకున్నప్పుడే భవిష్యత్తులో ఫ్యాషన్ డిజైనర్ కావాలని ఆమెకు ఎన్నో కలలు. ఆ కలల్ని నిజం చేస్తూ సినీ తారగా తలుక్కున మెరిసి జన హృదయ సింహాసనంపై మొగటము లేని మహారాణిగా తనని తాను ప్రతిష్ఠించుకున్నారు. సనం హారజై చిత్రం ద్వారా పంతొమ్మిది వందల తొంభై ఐదులో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన సిమ్రాన్ ఆశించిన విజయాన్ని అందుకోలేకపోయారు. ఆ తర్వాత కూడా కొన్ని హిందీ సినిమాల్లో నటించినా పెద్దగా గుర్తింపు ఆమెకు రాలేదు. దాంతో అంది వచ్చిన అవకాశాన్ని చేజిక్కించుకుని బుల్లితెరపై సూపర్ హిట్ ముకాబలా షోకి యాంకర్గా వ్యవహరించారు. ఆ షోలో చూసిన జయబాధురి గారు ఏబీసీఎల్ ప్రొడక్షన్ బ్యానర్పై తన భర్త అమితాబ్ నిర్మిస్తున్న తేరే మేరే సప్నేలో సెకండ్ హీరోయిన్గా అవకాశం ఇచ్చారు. అదే సమయంలో సనం హర్జే మూవీ చూసిన దర్శకుడు టిఎల్వి ప్రసాద్ గారు తను మిథున్ చక్రవర్తితో తీస్తున్న ముగ్దార్లో సెకండ్ హీరోయిన్ గా నటించే అవకాశం ఇచ్చారు. అలాగే మరో దర్శకుడు అనిల్ గంగూలీ కూడా మిథున్ చక్రవర్తితో ఒక సినిమా ప్లాన్ చేశారు. ఆ సినిమాలో మిథున్ చక్రవర్తికి జోడీగా సిమ్రాన్ని ఎంపిక చేశారు. అయితే ఈ సినిమాలో మాత్రం సిమ్రాన్ సింగిల్ కార్డ్ హీరోయిన్ గా నటించారు. ఇవన్నీ పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే విడుదలయ్యాయి. ఈ సినిమాలన్నీ జరుగుతున్నప్పుడే మలయాళ దర్శకుడు హరిదాస్ మమ్ముట్టి సరసన నటించడానికి హీరోయిన్ కోసం ముంబై వెళ్లారు. అలా మమ్ముట్టి నటించిన ఆ సినిమా పేరు ఇంద్రప్రస్థం. ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టులో విడుదలై సూపర్ హిట్ అయింది. సిమ్రాన్ నటించిన మొట్టమొదటి దక్షిణ భారతీయ సినిమా కూడా ఇదే. ఇక కన్నడ దర్శకుడు ఓం ప్రకాష్ రాజు గారు శివరాజ్ కుమార్ కి జంటగా సింహాదమరి అనే సినిమాలో ఎంపిక చేశారు. ఇందులో కృష్ణంరాజు గారు కూడా ఒక ముఖ్య భూమిక పోషించారు. అదే సమయంలో తెలుగులో దర్శకుడు శరత్ గారు సుమన్ గారికి జంటగా సిమ్రాన్ని సంఘవి గారిని ఎంపిక చేశారు. ఈ సినిమా పేరు అబ్బాయి గారి పెళ్లి. అబ్బాయి గారి పెళ్లి జరుగుతున్నప్పుడే ముప్పలనేని శివగారు సిమ్రాన్ని వడ్డే నవీన్ సరసున ఎంపిక చేశారు. ఆ సినిమా పేరు ప్రియా ఓ ప్రియా. ఆ తర్వాత ఈవీవి సత్యనారాయణ గారు మానాన్నకి పెళ్లిలో శ్రీకాంత్కి జోడీగా ఎంపిక చేశారు. అదే సమయంలో అటు తమిళంలో మొదటిసారి నెరుక్కునేరులో విజయ్కు జంటగా నటించడానికి సంతకం చేశారు. ఈ సినిమాతోనే సూర్య అరంగేట్రం చేశారు. కానీ ఆ సినిమా లేట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ ప్రభుదేవ హీరోగా విఐపి అనే సినిమాలో ప్రభుదేవకు జంటగా నటించడానికి సంతకం చేశారు. అబ్బాయి గారి పెళ్లి, ప్రియా ఓ ప్రియా, మానాన్నకి పెళ్లి, తమిళంలో విఐపి ఈ నాలుగు సినిమాలు పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే విడుదలయ్యాయి. మానాన్నకి పెళ్లి తెలుగులో సిమ్రాన్కి మంచి క్రేజ్ తీసుకువచ్చింది. అలాగే తమిళంలో విఐపి సిమ్రాన్కి మంచి పేరు తీసుకువచ్చింది. ఇక ఆ తర్వాత తమిళంలో విజయ్ సరసున నటించిన తుల్లాదా మన్మల్ తుల్లం ఈ సినిమా తమిళనాడులో చాలా సెంటర్లలో రెండు వందల రోజులు ఆడింది. అంద మహిళగా సిమ్రాన్ నటన విమర్శకుల ప్రశంసలతో పాటు ప్రేక్షకుల అభిమానాన్ని కూడా అందుకుంది. ఈ సినిమానే తర్వాత తెలుగులో నాగార్జున గారితో నువ్వొస్తావని అనే పేరుతో రీమేక్ చేశారు. ఇక అలాగే అజిత్ నటించిన వాలి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమా కూడా తమిళనాడులో చాలా కేంద్రాలు రెండు వందల రోజులు ఆడింది. అదే సమయంలో ఇటు తెలుగులో బాలకృష్ణ సరసున నటించిన Samarasimha Reddy all time industry హిట్గా record create చేసింది. ఈ సినిమా తెలుగులో ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. ఈ మూడు సినిమాలతో సిమ్రాన్ క్రేజ్ దక్షిణాదిలో పీక్కు వెళ్ళింది. ఆ టైంలో సిమ్రాన్ గారు పెద్ద పెద్ద సినిమాలు తప్ప ఒక్క చిన్న సినిమా కూడా ఒప్పుకోలేదు. సమరసింహారెడ్డి తర్వాత వెంకటేష్తో కలిసుందాంరా, మహేష్ బాబుతో యువరాజ్, మళ్ళీ బాలకృష్ణతో గొప్పింటల్లుడు సినిమాలు చేశారు. రెండు వేల ఒకటిలో చిరంజీవి గారితో మృగరాజు, డాడీ, మళ్ళీ బాలకృష్ణతో నరసింహనాయుడు, వెంకటేష్తో ప్రేమతోరా, నాగార్జునతో భావనచ్చాడు సినిమాలో ఆమె నటించారు. నరసింహనాయుడు మరో బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమాలో తన నటనకు గాను ఉత్తమ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా వరించింది. మళ్ళీ రెండు వేల రెండులో సీమసింహం సినిమాలో నాలుగవసారి బాలకృష్ణతో జతకట్టారు. అప్పట్లో బాలకృష్ణ సిమ్రాన్ పెయిన్ సూపర్ హిట్ గా నిలిచింది. రెండు వేల మూడులో వచ్చిన సీతయ్య సినిమాలో హరికృష్ణకు జోడీగా నటించారు. ఇక ఆ తర్వాత సిమ్రాన్ గారి క్రేజ్ తెలుగులో బాగా తగ్గింది. ఇలా మొత్తం తెలుగులో ఇరవై ఐదు సినిమాల్లో ఆమె నటించారు. తమిళంలో పది సినిమాల్లో గెస్ట్గా నటిస్తే మొత్తం తమిళంలో నలభై ఆరు సినిమాల్లో నటించారు. ఇక ప్రస్తుతం తమిళంలో మరో ఐదు సినిమాలు చేస్తూ ఉన్నారు. హిందీలో పదిహేను సినిమాలు నటించారు. ఇక రీసెంట్ గా రాకెట్ the Nambi effect అనే సినిమాలో ఆమె నటించారు. ఇక రెండు వేల ఎనిమిది నుంచి సిమ్రాన్ గారు టీవీ షోస్ కి వచ్చేశారు. ఇక సిమ్రాన్ గారు రెండు వేల మూడులో దీపక్ బగ్గా అనే చిన్ననాటి స్నేహితుణ్ణి వివాహం చేసుకున్నారు.
వీరికి ఇద్దరు కొడుకులు అదీప్, ఆదిట్లు ఉన్నారు. దీపక్ బగ్గా రెండు వేల ఐదులో తమిళంలో వచ్చిన కిచా వయసు పదహారులో సరదాగా నటించారు. అలా నటించిన ఒక్క సినిమాతోనే ఆయన నటుడిగా గుర్తింపు పొందారు. ఇదిలా ఉండగా సిమ్రాన్ గారి చెల్లెలు మోనల్ నావల్ కూడా ప్రముఖ నటి. ఆమె పూర్తి పేరు రాధా మోనల్ నావల్. ఢిల్లీలో స్కూలింగ్ చేసిన మోనల్ ముంబైలో డిగ్రీ పూర్తి చేశారు. ఆ తర్వాత మోడలింగ్ లోకి ఎంటర్ అయ్యారు. కొన్ని ఫ్యాషన్ షోస్, బ్యూటీ కాంటెస్ట్ లో పాల్గొన్న ఆమె అక్క ఆల్రెడీ సినిమాల్లో ఉండటం వల్ల ఆమెకు సినిమాల్లో ఛాన్సులు తొందరగానే వచ్చేశాయి. రెండు వేల సంవత్సరంలో ఇంద్రధనుస్ అనే కన్నడ సినిమాతో మోనల్ తెరంగేట్రం చేశారు. ఆ తర్వాత రెండు వేల ఒకటిలో విజయ్ పక్కన బద్రి అనే తమిళ సినిమాలో పనిచేశారు. అయితే కునాల్తో కలిసి నటించిన పార్వాయ్ ఒండ్రు పోతుమే అనే సినిమా దీనికంటే ముందు రిలీజ్ అయింది. ఇక మన తెలుగులో ఇష్టం సినిమాలో మోనల్ ఒక ప్రత్యేక పాత్రలో కనిపించారు. అంతేకాదు, సన్నీ డియోల్, టబు నటించిన బాలీవుడ్ మూవీ మా తుజే సలాంలో మోనల్ అర్బాజ్ ఖాన్ సరసన కశ్మీరీ ముస్లిం అమ్మాయిగా నటించారు. ఇలా రెండేళ్ల వ్యవధిలోనే మోనల్ పదికి పైగా సినిమాల్లో హీరోయిన్గా చేశారు. కానీ వాటిలో ఆడిన సినిమాలు అంతంత మాత్రమే. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన రెండేళ్ల తరువాత అనుకోకుండా ఓ రోజు మోనల్ ఈ లోకాన్ని వీడింది. రెండు వేల రెండు ఏప్రిల్ పద్నాలుగున చెన్నైలోని తన ఫ్లాట్లో ఫ్యాన్కు ఉరేసుకుని ఆమె చనిపోయారు. అప్పుడు మోనల్ వయసు కేవలం ఇరవై ఒక్కేళ్ళు. చనిపోయే టైంలో మోనల్ చేతిలో దాదాగిరి అనే తెలుగు సినిమా ఉంది. సుమన్ ఇందులో హీరో. అలాగే యుగేంద్రన్, ఈశ్వర్తో కలిసి బెస్ట్ ఆఫ్ లక్ అనే తమిళ సినిమా చేయడానికి కూడా ఆమె ఒప్పుకుంది. విచిత్రం ఏంటి అంటే చనిపోయే రోజే మోనల్ తన కొత్త సినిమా ఫయే జనం ప్రారంభోత్సవంలో ఆమె పాల్గొంది. ఆత్మజీవితం అని దానర్థం. మోనల్ చావుకు కారణం ఏంటన్నది ఇప్పటికీ మిస్టరీనే. సినిమాల ఆడకను, సినిమాల లేకను ఆత్మహత్య చేసుకుంది అనుకోవడానికి లేదు. ఎందుకంటే చనిపోయే నాటికి ఆమె చేతిలో మూడు ప్రాజెక్టులు ఉన్నాయి. ఆమె మరణానికి ఒక కొరియోగ్రాఫర్ కారణమని అప్పట్లో సినీ వర్గాలు చెప్పుకున్నాయి. కానీ ఎవరూ దీన్ని ఖచ్చితంగా నిర్ధారించలేదు. అయితే మోనల్ చావు ఇప్పటికీ అంతుచిక్కని రహస్యంగానే మిగిలిపోయింది. ఏది ఏమైనా సిమ్రాన్ గారు ఇలానే తన సెకండ్ ఇన్నింగ్స్లో సినిమాలు, వెబ్ సిరీస్లో నటించి మంచి విజయాలను అందుకోవాలని మనము మనసారా కోరుకుందాం. మరి నటి సిమ్రాన్ గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.
మన ఎస్వీఆర్ మీడియా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.